Hi friends, welcome to Avanthi Vlogs and Hometips. Friends, మధ్యాహ్నం అందరూ ఫోన్ చేశారా? ఈరోజు అయితే మనకి వచ్చిన స్టాక్లో కొన్ని అయితే ఆన్లైన్లో ఆఫ్లైన్లో సేల్ అయిపోయాయండి. రోజు మన సబ్స్క్రైబర్స్ తోటి వ్యూవర్స్ తోటి కొంచెం సేపు నాకు టైం ఉన్నప్పుడు కొంతసేపు లైవ్ కండక్ట్ చేసి మీ అందరితో మాట్లాడాలని లైవ్ పెట్టాను. ఇంక ఈ రోజు అయితే శారీస్ అన్నీ కూడా ఏ మోడల్కి ఆ మోడల్ వీడియోస్ పెట్టాలంటే కూడా నాకు వీలు పడలేదండి. మార్నింగ్ అయితే డ్యూటీకి వెళ్ళేసి వచ్చాను. ఇప్పుడు సర్వే ఒకటి జరుగుతుంటే ఇక సర్వేకి వెళ్ళేసి వచ్చి స్కానర్ కూడా నా దగ్గరే ఉందండి. ఇంకా తర్వాత వీడియోస్ తీసుకోవడానికి కూడా వచ్చిన తర్వాత తీసాను ఒక వీడియో అయితే, ఆ షార్ట్ వీడియో. ఇప్పుడు శారీస్ లైవ్లో చూపిద్దాంలే, మళ్ళీ వీడియోస్ ఇవన్నీ ఎక్కడ అని ఇంకా షార్ట్ వీడియో తీయడానికో అవి అప్లోడ్ చేయడానికో నాకు వీలు పడక తీయలేదు. అయితే అందరూ లైవ్ లేక రండి. శారీస్ అయితే కొన్ని శారీస్ ఆఫ్లైన్లో ఆన్లైన్లో నిన్న సేల్ అయిపోయాయి. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మనకి ఈరోజు క్లియర్గా ఏ శారీకి బ్లౌజెస్ ఎలా వచ్చాయో మనం ఒక్కొక్క శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాం మనము. కొన్ని కొంతమంది తీసే తీసేసుకొని కూడా వెళ్ళారండి, కొంతమంది పక్కన పెట్టి వెళ్ళారు ఇక్కడ దగ్గరగా ఉన్న వాళ్ళు అయితే. చూద్దాము. ఈ మోడల్ శారీస్ అయితే ఫోర్ కలర్స్ వచ్చాయి కదా మనకి, ఫోర్ కలర్స్ టూ కలర్స్ ఉన్నాయి, టూ కలర్సే ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి చెప్పాను కదండి. ప్రతి ఒక్క శారీ కూడా ఇక్కడ మామూలుగా ఆఫ్లైన్లో ఇళ్ళ దగ్గర ఒక పెద్ద ఆవిడ తీసుకొచ్చి అమ్ముతూ ఉంటుంది. అసలు క్లాత్ వైజ్గా అయితే, అంటే మనం ఒక వ్యాపారం చేసేటప్పుడు ఇంకొకరిని అనడం అని కాదు, కానీ క్లాత్ వైజ్గా అయితే అది బాగా బరకగా ఉంది అసలు. అంటే పెద్దవాళ్ళు వాళ్ళు ఎలా అయితే అలా వండుతూ ఉంటారు. ఇంకా మన దగ్గర శారీస్ అయితే చాలా స్మూత్గా ఉన్నాయి. ఇది జారా కూడా అనిపించలేదండి నాకైతే, ఎందుకో లేజర్ క్లాత్ అనిపిస్తుంది. లేజర్ క్లాత్ ఇంకా స్మూత్గా ఉంటుంది కదా, లేజర్ అయితే పట్టుకోగానే ఇంకా వెన్నపూస చీరలని అప్పుడు మేము చిన్నప్పుడు మా అమ్మ కట్టుకుంటుండేది, మా అమ్మ దగ్గర ఉండేది వెన్నపూస చీరలని. సేమ్ అలాగే ఉన్నాయి ఈ శారీస్ అయితే. ఇంకెన్ని ఎన్నిసార్లు ఎన్ని ఉతుకులు వేసినా ఎన్ని సార్లు కట్టుకున్నా ఈ శారీస్ అయితే ఏ ఇబ్బంది లేకుండా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవైతే గ్రీన్ కలరు మెరూన్ కలర్ మాత్రమే ఉన్నాయి ఈ మోడల్కి. నిన్న ఫోర్ కలర్స్ చూపించాను కదా. అంటే మనకి తెచ్చిన రోజు స్టాక్ అయిపోవు, మనం ఒక యాభై చీరలు తెప్పిస్తాం కదండి. చిన్న వ్యాపారమే చేస్తుంది, ఈ చిన్న వ్యాపారం అయినా కానీ తెచ్చిన రోజే ఒక యాభై చీరలు మనకి సేల్ అయిపోయాయి అంటే సేల్ అవ్వవు, చిన్నగా నిదానంగా సేల్ అవుతాయి. మన యూట్యూబర్స్ అందరూ కూడా, సిస్టర్స్ అందరూ కూడా శారీస్ అంతా సేల్ చేస్తూనే ఉన్నారు కదా. వాళ్ళు కూడా చూస్తున్నాను పాపం తీసుకొచ్చి ఇంకా వాళ్ళకి చాలా కష్టపడుతున్నారంటే, నేను ఇంక ఈ ఒక్క పనే కాదు కదా, నాకు డ్యూటీ ఉంది కదా, ఆ డ్యూటీ చూసుకొని వచ్చిన తర్వాతే నేను ఇంక ఇవన్నీ చేస్తున్నాను కదా. వాళ్ళైతే శారీస్ లక్షల్లో బిజినెస్ చేస్తున్నారు. కానీ లక్షల్లో బిజినెస్ చేసినా వేలల్లో చేసినా ఈ టెన్షన్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. మనము స్టాక్ తీసుకొచ్చిన తర్వాత సేల్ అవుతాయా లేదా, పెట్టిన పెట్టుబడి మనీ వస్తుందా లేదా అని చెప్పి మనము ఎవరికైనా ఉంటుంది టెన్షన్ అయితే. చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా ఎవరికైనా సరే అండి, టెన్షన్ లేకుండా ఏ పని జరగదు. టెన్షన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మనం తీసుకొచ్చిన ఈ శారీస్లో ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. ఇదైతే ఈ శారీస్ పట్టు చీరలన్నా మడత వేయడానికి ఆ మడతలు ఎలాగో వేస్తున్నామండి. ఇవి మడతలు పోయాయంటే ఇంకా అసలు మనం ఏదో వచ్చి చీరలన్నీ ఎక్కువ తీసేసినట్టుగానే అనిపిస్తూ ఉంటుంది చూసే వాళ్ళకి. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చింది. మా అదే తీసుకున్నారు వేరే వాళ్ళు, తీసుకుని వెళ్తే చీర ఎక్కడే ఓపెన్ చేసి చూసుకొని వెళ్ళారండి. బ్లౌజ్ పీస్ అయితే ఒక వన్ మీటర్ వచ్చింది. క్లాత్ అయితే అండి క్లాత్ చాలా బాగుంది. శారీ కూడా ఎంత వెయిట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోయేంత శారీ శారీ అయితే వచ్చింది. మన కాస్ట్ అయితే మీకు తెలుసు కదా, three double nine all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అని. Cost friends three double nine all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. ఈ గ్రీన్ బాటిల్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ కలర్కి ఈ ఫ్లవర్స్ ఇలా వచ్చాయి. అంతా ఇప్పుడు ఆషాఢ మాసం వస్తుంది కదా, ఆషాఢంలో మరీ ప్రతి వారం పూజ చేసుకునేటప్పుడు అన్నీ కట్టుకోలేరు కదా, ఎక్కువ కాస్ట్ కట్టుకోలేరు కదా, అందుకోసమని సింపుల్గా ఉంటాయి ఇలాంటి శారీస్ అయితే సింపుల్గా ఉంటాయి. మీకు ఏ శారీ కావాలన్నా ఆర్డర్ చేసుకోండి. ఈ మెరూన్ అయితే ఇంకొకటి మెరూన్ ఉంది.
మెరూన్ బ్లౌజ్ అయితే ఇలా ఇలా వచ్చిందండి. అసలు బ్లౌజ్ పీస్ అండి చాలా వచ్చింది, మీటర్ వచ్చింది బ్లౌజ్ పీస్ అయితే. కొంగులా వచ్చేసింది. త్రీ టూ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. టూ కలర్స్, మీకు ఏ కలర్ కావాలన్నా కానీ టూ కలర్స్లో వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అక్కడే ఇచ్చానండి వాట్సాప్ నెంబర్ అయితే. ఏ శారీ కావాలన్నా వాట్సాప్ నెంబర్ మెసేజ్ చేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లాగా ఉందండి ఇది శారీ, ఎక్కువ కనిపించట్లేదు. అప్పుడు కనకాంబరాల పూలు కంటే కూడా డిసెంబరల్ పూలు అని పూసేవండి. ఆ డిసెంబరల్ పూలు అయితే ఈ కలర్లోనే ఉండేది. ఆ డిసెంబర్ డిసెంబరల్ కలరు పూలు పెట్టుకొని వెళ్ళేవాళ్ళమి చిన్నప్పుడు స్కూల్కి. ఇప్పుడు ఎక్కువ కనకాంబరాలే కనిపిస్తా ఉన్నాయి. అసలు కనకాంబరాలు బతికినప్పుడు బతికే కాదు, డిసెంబరల్ పూల చెట్లే ఉండేది. నాకు ఈ చీర నేను చూసినప్పటి నుంచి డిసెంబరల్ కలరు, ఈ కలర్ ఇంకా వేరే కలర్స్ చెప్పడానికి నాకు తెలియట్లేదు. డిసెంబరల్ కలర్ చీర బాగుంది బాగుంది అనుకుంటా ఉన్నాను. బ్లౌజ్ పీస్ అయితే ఈ డిసెంబరల్ కలర్ శారీస్ అయితే బ్లౌజ్ ఇలా వచ్చిందండి. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చింది. స్మూత్గా ఉన్నాయండి శారీస్ అయితే, చాలా చాలా స్మూత్గా ఉన్నాయి. ఆ డిసెంబర్ కలర్ పూలు ఒక పది పూలు అటు ఐదు ఇటు ఐదు వేసి ఆ అమ్మ కట్టితే కూడా పెట్టుకుంటే ఎక్కువ పూల్లా కనిపించేది చిన్నప్పుడైతే. ఇప్పుడు అసలు ఆ డిసెంబర్ పూలు చెట్లే కనిపించట్లేదు ఎక్కడ కూడా. అసలు ఆ పూలు పెట్టుకునే వాళ్ళు కూడా అంతగా కనిపించట్లేదు. కనకాంబరాలు ఇవన్నీ రకరకాలు అన్నీ వచ్చాయి కదా. వీటిలో కూడా ఈ ఈ రెండు మోడల్సే ఉన్నాయి ఫ్రెండ్స్. వీటిలో కూడా ఇదొక కలరు, జిగ్జాగ్ వర్క్ లాగా ఉందండి ఇదైతే. ఇదొక కలరు, ఇదొక కలరు, టూ కలర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. శారీస్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు ఫ్రెండ్స్. నేనేదో శారీస్ వీడియో కోసం చెప్పడం అని కాదు కానీ చాలా చాలా బాగున్నాయి. గోవింద్ హాయ్ అండి, హాయ్ గోవింద్ గారు. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. శారీస్ టూ కలర్స్ అయితే మన ఇంకా మన కాస్ట్ తెలుసు కదండి, మనం రీజనబుల్ కాస్ట్లోనే శారీస్ అన్నీ కూడా సేల్ చేస్తూ ఉన్నాము.
గోవింద్ హాయ్ అండి. హాయ్ గోవింద్ గారు. ఎక్కడ మేమా? మేము ఆంధ్ర అండి, ఆంధ్ర ప్రకాశం డిస్టిక్ మాదైతే. ఆంధ్రాలో ప్రకాశం డిస్టిక్. టూ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ నేను తీసుకొచ్చినవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి సేల్ అయిపోయాయి మనకి. అంటే చెప్తున్నాను కదా, తీసుకొచ్చిన శారీస్ అన్నీ కూడా మనకి ఏరు ఏ ఊరా? ఇక్కడ దగ్గరేనండి, ప్రకాశం డిస్టిక్కి, అంటే కందుకూరు నియోజకవర్గం ఉంటుంది కదా, కందుకూరు నియోజకవర్గానికి ఒక దగ్గర ఒక విలేజ్. మరీ పల్లెటూరు ఏం కాదు, మండలమే ఇక్కడ. లైవ్ లో ఉన్న వాళ్ళందరూ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ మోడల్లో అయితే ఈ టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి నేను నిన్న చూపించాను కదా, మోడల్కి ఒక మోడల్కి వచ్చేసి నాలుగు నాలుగు కలర్స్ వచ్చాయి. ఆ నాలుగు కలర్స్ లో ఒక రెండు రెండు పీసెస్ అయితే మనకి సేల్ అయిపోయి ఉన్నాయి ఆన్లైన్ లో, ఆఫ్లైన్ లో. తెలుసా? ఓకేనండి, తెలిస్తే ఓకే. పికాక్ డిజైన్ వచ్చేసి ఇలా వచ్చిందండి. రామ గ్రీన్ అంటారు కదా, రామ గ్రీన్ లోనే కలరు వేరే కలర్ అండి ఇది. పూజా సిస్టర్ ఎవరండి నిన్నటి నుంచి తాలిబొట్టు చేయించు తాలిబొట్టు చేయించు అని మెసేజ్ పెడతా ఉన్నారు. వాట్సాప్లో ఫోటో ఉంచండి. ఏం ఫోటో ఉంచాలి? ఎందుకు అలా అడుగుతున్నారు? నిన్నటి నుంచి అలాగే అడుగుతున్నారు, తాలిబొట్టు చేయించు తాలిబొట్టు చేయించు. అసలు ఎవరండి నాకైతే ఆ పూజ అనే వాళ్ళు ఎవరు, మా వాళ్ళు ఎవరు లేరు. ఇంకా కావాలని వచ్చి డిస్టర్బ్ చేయడానికి ఏమైనా కావాలనుకుంటున్నారేమో. మీరు ఎవరైనా డిస్టర్బ్ చేసే పని వాళ్ళు చేసుకొని పోతారు కదా, అంతే ఫ్రెండ్స్. ఈ మోడల్స్లో అయితే ఈ టూ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. దీని బ్లౌజ్ చూద్దామండి. ఇది కలర్ అయితే రామ గ్రీను మెరూన్ కలర్ ఉంది, బొట్టు కలర్ అంటారు కదా, బొట్టు కలర్ అయితే ఉంది. బ్లౌజ్ పీసెస్ అండి. ప్రతి శారీకి కూడా వన్ మీటర్ వచ్చింది, వన్ మీటర్ వచ్చింది. ఎంత వెయిట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోయేంత బ్లౌజ్ అయితే వచ్చింది.
తాళిబొట్లు అన్నీ ఒకే డిజైన్ ఉంటాయి కదా, డిజైన్ ఏందండి? డిజైన్ ఏంది అసలు? మీరు ఏదో డిస్టర్బ్ చేయడానికి ఇంకా మన మన పనులు మనం చేసుకుంటాం కదా. పని. ఓకేనండి. ఈ మోడల్ అయితే ఈ శారీ ఒకటే ఉంది. ఈ మోడల్లో వచ్చిన శారీస్ అయితే సేల్ అయిపోయాయి మనకి. చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, బ్లౌజ్ పీస్. కొంగు ఇలా వచ్చింది ఫ్రెండ్స్, కొంగు అయితే. చెప్పండి గోవింద్ గారు, హాయ్ అని పెట్టారు, మేడం అని పెట్టారు, చెప్పండి. ఈ శారీస్లో మీ లైవ్ లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వకుండా ఎంతసేపు మనం ఒక లైక్ ఇస్తే ఇంకొంతమంది రీచ్ అవుతుందని లైక్ అడిగింది. లైవ్లోకి వచ్చారు కదా, ఒక లైక్ ఇవ్వండి ఎంకరేజ్ చేయడానికి. పూజా సిస్టర్ ఒక లైక్ ఇస్తే సరిపోతుందిగా. ఈ మోడల్ అయితే ఇది ఒక్కటి మాత్రమే మిగిలింది ఫ్రెండ్స్. ఇవైతే మనం చూపించాను కదా నిన్న మనకి తీసుకొచ్చిన శారీస్లో కొన్ని శారీస్ అయితే అన్ని మోడల్స్ అన్ని కూడా కలర్స్ అన్ని కూడా అవి సేల్ అయిపోయాయి. కొన్ని కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఈ ఈ మోడల్కి ఇది కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా మన ఆడవాళ్ళకి ఇష్టమైన కలర్స్ అంటే ఇవి, ఇలాంటి కలర్సే కదా ఆడవాళ్ళకి ఎక్కువగా ఇష్టమయ్యే కలర్స్. ఈ కలర్స్ అయితే ఉన్నాయి. మొన్న తీసుకొచ్చాం కదండి గులాబ్ పూల డిజైన్ శారీస్ అయితే. ఆ గులాబ్ పూల డిజైన్ శారీస్ అయితే తీసుకురంలోనే సేల్ అయిపోయి ఒక అమ్మాయి నిన్న ఇక్కడ మాకు ఆఫ్లైన్ లో ఒక అమ్మాయి వచ్చి అక్క నాకు ఆ శారీ ఉంటే ఇవ్వండి అంటే లేవు అయిపోయాయి అని చెప్పాను. మళ్ళీ తెప్పించాను. ఇవి ఈ గులాబ్ పూల డిజైన్ శారీస్లో అయితే ఇవి సేల్ అయిపోయాయండి. ఈ మోడల్ వచ్చింది ఈ డిజైన్ అయితే. వీటిలో కూడా నిన్న ఫోర్ కలర్స్ చూపించాను కదా, ఈ ఫోర్ కలర్స్లో త్రీ కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఈ ఫోర్ కలర్స్లో అయితే ఈ త్రీ కలర్స్ ఉన్నాయి. ఒకటి ఎవరో తీసుకున్నారు ఆ శారీని, మెరూను.
రామా గ్రీన్. బ్లౌజ్ ఎలా వచ్చిందో వీటికి చూడలేదు ఫ్రెండ్స్, అందుకే చెప్పాను కదా లైవ్లో మనకి బ్లౌజ్ పీస్ ఎలా వస్తుందో చూద్దామని. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది శారీకి. చాలా మంది గ్రీన్ అయితే చాలా మంది అడిగారు, అందుకోసమే తెప్పించాను. ఆల్రెడీ ఇంకొకటి మెహందీ గ్రీన్ ఉంది కదా, ఆ మెహందీ గ్రీన్ అయితే మార్నింగ్ ఎవరో తీసేసుకున్నారు. మనకు వీడియోస్లో పెడుతుంటాం, ఆఫ్లైన్లో ఆన్లైన్లో ఎవరో ఒకరు చూసినట్లయితే అడుగుతా ఉన్నారండి, చేస్తానే ఉన్నాను. ఈ గులాబీ డిజైన్లో అయితే ఫ్రెండ్స్ ఇవి మూడు ఉన్నాయి. మీకు ఏ శారీ కావాలన్నా నా వాట్సాప్ నెంబరు మనకి టైటిల్లోనే ఇచ్చున్నాను. వాట్సాప్ నెంబర్ అయితే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు ఏ శారీ కావాలన్నా. త్రీ డబల్ నైన్ దీని కాస్ట్ వచ్చేసి రీజనబుల్ కాస్ట్ ఏనండి. ఈ శారీస్ అయితే నేను సేల్ చేస్తున్న శారీస్ అన్నీ కూడా. ఈ మోడల్కి ఇది ఒక్కటే ఉంది ఫ్రెండ్స్, ఇది ఒక్క శారీ మాత్రమే ఉంది. అన్నీ మనకి ఆన్లైన్లోనే సేల్ అయిపోతున్నాయి. ఆఫ్లైన్లో కూడా నాకు నాకు ఇంటి దగ్గర కూడా వచ్చి తీసుకుంటూ ఉంటారు కదా. ఈ ఎండాకాలం పోయిందని మనం అనుకుంటున్న వర్షాలు పడుతుంటే కూడా ఇంకా చెమటలు వస్తానే ఉన్నాయి. త్రీ హండ్రెడ్ శారీస్లో మనకి కొన్ని శారీస్ ఉన్నాయి, ఆ శారీస్ చూసేద్దాము. త్రీ హండ్రెడ్లు అయితే ఇవన్నీ కూడా త్రీ డబల్ నైన్ కాస్ట్ అండి మనం ఇప్పటి వరకు చూపించిన శారీస్ అయితే. వాట్సాప్ నెంబరు అక్కడే ఉంది చూడండి, నేను టైటిల్లో ఇచ్చాను వాట్సాప్ నెంబర్ అయితే. ఈ ఈ శారీస్ అయితే ఇవి త్రీ హండ్రెడ్ అండి. ఇవి ఈ శారీస్ బ్లౌజ్ పీస్ అన్ని కూడా ఇవి కూడా చిన్న చీరలేం కాదు. మనకి మామూలుగా జాకెట్ పీస్ తీసుకోవాలంటేనే టూ ఫిఫ్టీ ఉంటుంది మంచిది ఏదైనా డిజైనర్ తీసుకోవాలంటే. ఈ మోడల్కి ఇవి మాత్రం కొన్ని మాత్రమే ఉన్నాయండి, ఇవి కూడా సేల్ అయిపోయాయి. పింక్ ఒక చీరకి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూసేద్దాం.
శారీస్ అయితే అండి నేను ఇవి ఆర్డర్ పెట్టేటప్పుడు మరి చిన్న చీరలు వస్తాయేమో. నా వాట్సాప్ నెంబరు అక్కడే ఉంది చూడండి, స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది చూడండి. చిన్న చీరలు ఇవి ఇవైతే అని నేను అనుకున్నాను పెట్టేటప్పుడు చిన్నవి వస్తాయేమో, ఇళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే చిన్నవిగా ఉన్నప్పుడు ఇబ్బంది అవుతుంది, మనం సేల్ చేసేటప్పుడు కరెక్ట్గా ఉండాలి కదా ఏదైనా అని అనుకున్నాను. కానీ ఈ శారీస్ అయితే ఓపెన్ చేసి చూస్తే ఆరున్నర మీటర్ ఉంది ఫ్రెండ్స్. ఆరున్నర మీటరు ఎనభై పాయింట్లు జాకెట్కి పోతే కూడా ఇంకా మిగతా శారీ అంతా కూడా ఉంటుంది కదా. ఈ మోడల్కి అయితే ఈ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్ మన దగ్గర. మేము ఆన్లైన్లో సేల్స్ చేస్తూ ఆన్లైన్లో ఏదైనా బిజినెస్ చేయాలనో లేదా ఇన్ని సంవత్సరాలు రెండు సంవత్సరాల నుంచి యూట్యూబ్ రన్ చేస్తూ ఉన్నప్పుడు భయపడమండి దేనికి. నా నెంబరు వాట్సాప్ నెంబరు నా ప్రతి వీడియోలో శారీస్ వీడియోస్లో ఉంటుంది, ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే మనం ఒక వ్యాపారం చేస్తున్నప్పుడు ధైర్యంగా మనం నిలబడి చేయాలనుకున్నప్పుడు చేస్తూనే ఉంటాము. నా వాట్సాప్ నెంబర్ అయితే చూడండి స్క్రీన్ మీదే ఉంది, టైటిల్లో ఇచ్చున్నాను, లైవ్లోనే టైటిల్లో ఇచ్చున్నాను చూడండి ఫ్రెండ్స్. శారీస్ అయితే ఏ శారీ అయినా మీరు మెసేజ్ చేస్తున్నారు కానీ ఆ పూజా సిస్టర్ మీరు ఒక శారీ అయినా తీసుకున్నారా? ఒక శారీకైనా కానీ మనీ పే చేశారా? వాట్సాప్ నెంబరు మెసేజ్ చేశారా ఫలానా చీర కావాలి నాకని? లేదు కదా. టూ కలర్స్ త్రీ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే ఈ మోడల్కి టూ కలర్స్ ఉన్నాయి. ఆరున్నర మీటరు శారీ వచ్చిందండి. ఈ చిన్న చిన్న పూలు ఉన్నాయి, ఇది చిన్న పూలు శారీస్ అన్ని ఉన్నాయి కదా మనకి, అవి కూడా ఒక టూ అయితే సేల్ అయిపోయాయి, టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి.
నా వాట్సాప్ నెంబరు కనిపిస్తుందండి, మీకు ఎలా కనిపించట్లేదు? Nine triple zero six two seven five eight one ఈ నెంబర్ ప్రతి ఒక్కరికి తెలుసు. మా నా నా సర్వేలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు, మా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలుసు, ప్రతి ఒక్కరికి ఈ నెంబర్ తెలుసు అండి. నేను రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి యూట్యూబ్ రన్ చేస్తుంటే నెంబర్ ఇవ్వకుండానే ఉన్నానా చెప్పండి? Nine triple zero six two seven five eight one నా వాట్సాప్ నెంబరు, ఫోన్ నెంబర్ రెండు ఒకటే. ఈ టూ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. శ్రీలీల శారీస్ అయితే ఇంతకుముందు మనం తెప్పించున్నాం కదా, నేను ఒకటి ఒక ఒక శారీ కూడా నేను కట్టుకున్నాను, మన వీడియోస్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే. మన దగ్గర ఇది మాత్రం అవైలబుల్గా ఉంది. టూ కలర్స్ టూ టూ అయితే ఉన్నాయి, సేమ్ కలర్సేనండి, సేమ్ కలర్సే ఒక రెండు ఉన్నాయి. ఇవి రెండు ఉన్నాయి కాబట్టి ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. Four hundred all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వచ్చింది, బ్లాక్ వచ్చిందండి, బ్లాక్ వచ్చింది బ్లౌజ్ పీస్ అయితే. ఇంతకుముందు ఈ శారీస్ అన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్కి సేల్ అయ్యాయండి. ఎందుకండి నాకు కోపం ఎక్కువ, నేనేం కోపపడ్డాను. శ్రీలీల శారీస్ అయితే ఈ టూ కలర్స్ అయితే ఉన్నాయి వీటిల్లో. ఇంతకుముందు మనకి శ్రీలీల శారీస్ అని వచ్చాయి కదండి, పుష్ప టూ అని. ఆ శారీస్ ఇంతకు ముందు ఉన్నాయి నా దగ్గర. అవన్నీ మొన్న ఒక అమ్మాయి, ఒకే అమ్మాయి తీసేసుకుంది. ఒక మూడు కలర్లు ఉంటే, మూడు కలర్లు కదా, ఒకే కలరు మూడు చీరలు ఉంటే ఇంకా ఒక అమ్మాయి తీసేసుకుంది. మనకి నేను లైవ్ ఎప్పుడంటే అప్పుడు పెట్టడానికి వీలు పడకనే లైవ్ పెట్టట్లేదండి. ఎందుకోసం అంటే ఈ శారీస్ తీసుకొచ్చినప్పుడే లేదు లైవ్లోకి వచ్చి అందరితోటి ఖాళీగా కూర్చొని మాట్లాడడానికి కూడా నాకు వీలు ఉండదు. శారీస్ ఎలాగో తెప్పిస్తున్నాను కదా అని చెప్పి శారీస్ కోసమే లైవ్ పెడుతూ ఉన్నాను. ఈ రోజు అయితే మన శారీస్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈరోజు ఇవన్నీ కూడా నిన్న మనం తీసుకొచ్చిన మోడల్స్కి ఒక రెండు మూడు అలా సేల్ అయిపోయాయి. ఈ రోజు ఉన్న శారీస్ అయితే ఇంతవరకు ఉన్నాయి. మనం ఈ త్రీ హండ్రెడ్ శారీస్లో ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాము. నిన్న ఒక పెద్దమ్మ తీసుకుందండి, ఇక్కడే మాకు తెలిసిన పెద్దమ్మ, ఒక పెద్దమ్మ తీసుకొని తర్వాత తీసుకెళ్తానని ఇక్కడ పెట్టేసి వెళ్ళింది. శారీస్ అన్ని ఓపెన్ చేసి చూసుకొని వెళ్ళింది.
బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. శారీ అంతా కూడా ఇలా వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చింది లైట్ కలర్. మనకు చూడగానే ఈ కలర్స్ ఇలా ఉంటాయి కదా, కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటాయి లైట్ కలర్స్ అయితే. ఇక్కడ నిన్న ఒక ఆవిడ తీసుకొని ఇంక తర్వాత తీసుకుంటానమ్మా, నేను తర్వాత తీసుకోతాను, ఇక్కడే మా ఇంటి దగ్గరే పెట్టేసి వెళ్ళింది. ఆ దగ్గరలో ఉండేవాళ్ళే. శారీస్ అయితే ఫ్రెండ్స్ ఇవి కాస్ట్ తక్కువైనా కానీ క్వాలిటీ బాగున్నాయి. వీటి ఇవి కూడా లెంత్ కూడా ఆరున్నర మీటర్ ఉందండి. చిన్న చీరలు అయితే కాదు. చిన్న చీరలు వస్తే నేను ఇళ్ళ దగ్గర వచ్చిన వాళ్ళకి కూడా ఎప్పుడైనా చిన్న చీరలు మనం గబుక్కున పంపించే వాళ్ళు మనం ఆర్డర్ పెట్టి తెప్పించుకుంటున్నాం కదా, అప్పుడు చిన్న చీరలు ఏమైనా వస్తే కూడా చెప్తున్నాను నేను, లావుగా ఉన్న వాళ్ళకి సరిపోవమ్మా చిన్నవి ఉన్నాయి చెప్తున్నాను. మనం ఒకసారి సేల్ మన మన దగ్గర మన చీరలు సేల్ చేస్తే చేసాంలే వాళ్ళు ఎలా ఉంటే అని అనుకుంటే ఇంకా మనం ఏం చేయలేము. అందుకోసమనే ఈ చీరలన్నీ కూడా పెద్ద చీరలే తెప్పించాను నేను. మామూలుగా చూసే వాళ్ళకి ఇస్తున్నానండి. అంటే ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క చీర ఓపెన్ చేస్తున్నాను కదా, మనకు అర్థమవుతుంది చీరలు బాగున్నాయా లేదా, లేదా చిన్న చీరలు వచ్చాయా. చిన్న చీరలు వస్తే వెయిట్ ఉన్న వాళ్ళకి, హైట్ వెయిట్ ఉన్న వాళ్ళకి సరిపోవు కదా. అందుకని చూసే మనం ఒకటి వ్యాపారం చిన్న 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 వ్యాపారం ఏదైనా చేస్తున్నప్పుడు దాంట్లో నాణ్యత క్వాలిటీలు ఏవి లేకుండా మనం ఎలా పడితే అలా చేస్తే ఇంకొకసారి మన దగ్గర తీసుకోరు కదా. అందుకోసమని నేను శారీస్ అన్నీ కూడా మంచి చీరలు తెప్పిస్తాను. క్లాత్ వైజ్గా కానీ కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్లోనే నేను సేల్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. నేనైతే ఇంక ఈ రోజు అయితే మన లైవ్ ఇంతటితో ఆపేద్దామండి. ఉన్న శారీస్ అయితే ఇవి. మీకు ఏ శారీ కావాలన్నా నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Nine triple zero six two seven five eight వన్కి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. ఈరోజు మన లైవ్ అయితే ఇంతటితో ఆపేద్దాం. Bye friends.